నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మేము మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారి ఇంటికి వచ్చినాం. డిజిటల్ మీడియా అసోసియేషన్ అందరం కూడా, మా ప్రెసిడెంట్ రజనీకాంత్ గారు, శ్రావ్య గారు, అశోక్ అన్న, జిఎస్ఆర్ అన్న, ఇట్లా అన్ని ఛానళ్ళు సాము అందరం వచ్చినాం. అనేక ఒక రెండు వందల ఛానళ్ళ డిజిటల్ మీడియా ఛానల్ ఎందుకు వచ్చినామంటే, మొన్న రేవంత్ రెడ్డి గారు సోషల్ మీడియాని, డిజిటల్ మీడియాని ఇష్టానుసారంగా తిట్టడం జరిగింది. దానికి మద్దతుగా మాకు ఈటల రాజేందర్ అన్న సపోర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మాకు మేడ్చల్ బీజేపీ ఇన్ఛార్జు, అదేవిధంగా బీజేపీ నుంచి మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిండు అన్న. ఎవరికి కష్టం వచ్చినా ముందుగా ఉంటాడు. మాకు ఈ కష్టం మేము చెప్పకన్నా ముందే మీకు మీ సోషల్ మీడియా లేకుంటే అసలు ఇలా రేవంత్ రెడ్డి లేడు అనేటట్టు అన్న మా కోసం మాట్లాడడం జరిగింది. మాకు కెమెరా ముందు కూడా మద్దతు కావాలని అడిగితే అన్న నేను డెఫినెట్గా మీకు మద్దతు ఇస్తాను అన్న. రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా అన్న సుదర్శన్ రెడ్డి అన్న.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చెప్తా ఉంటే తెలంగాణ తెలుగు ప్రజలందరికీ కూడా ఈరోజు మొన్న రేవంత్ రెడ్డి గారు మాటలు మాట్లాడిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి కాదా అని ఒక ఒక అంటే ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇట్లా అంటే ఆయన ప్రభుత్వంలో రానీకి, ముఖ్యమంత్రి కానీకి కారణం ఎవరే అంటే నిజంగా సోషల్ మీడియా ఇటువంటి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కింది స్థాయిలోకి వెళ్ళి ప్రతి ఒక్క అంశాలని ఈరోజు అభివృద్ధి అనుకోండి, లేకపోతే సమస్యలు అనుకోండి, ప్రతి విషయం పైన ఈరోజు తెలుగు ప్రజలకు, తెలంగాణ ముఖ్యంగా తెలంగాణలో అందరికీ అర్థమయ్యే విధంగా వాళ్ళు విశ్లేషిస్తూ ఉంటారు, రోజు ప్రజల కోసం పనిచేస్తుంటారు. అటువంటి వారిని ఆయన చాలా అంటే విచక్షణారహితంగా ఆయన మాటలు మాట్లాడిన మాటలు తీరు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. చెంప మీకెలు కొట్టుడు, కాలు మీద కాలు వేసుకున్నాడు, టెన్త్ క్లాస్ పాస్ కానుడు. ఆయన కూడా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తే, కానీ ఆయనకు అర్థమైతలేనట్టుంది. తన గత జీవితాన్ని మర్చిపోయి ఈరోజు నేను ముఖ్యమంత్రి అనే అహంకారంతో ఈరోజు ఇలాంటి వారిని దాదాపుగా ఈరోజు వేల మంది తమ జీవితాలు చాలామంది చూస్తూ ఉన్నాం. కొన్ని దాడులు జరిగినా, కొంతమంది ఇబ్బందులు పెట్టినా, భయ భయభ్రాంతులు గురి చేసినా ఎవరికి భయపడకుండా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఈరోజు ఇటు సోషల్ మీడియా కానీ యూట్యూబ్ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. కానీ ఇలాంటి వారి మీద అలాంటి వ్యక్తి అంటే ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోండి, లేకపోతే ముఖ్యమంత్రి అనుకోండి, ఇలా వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఏదేమైనా కూడా ఇలాంటి వారికి మేము అండదండగా ఉంటాం. అంటే ఇక్కడ యూనియన్ తరఫున వాళ్ళందరూ కూడా పెద్దలందరూ అంటే యూట్యూబ్ ఛానల్ వచ్చి మెయింటైన్ చేసే వాళ్ళందరూ కూడా వచ్చిండ్రు. మీకు తెలంగాణ ప్రజలు అండగా ఉంటారు. అటువంటి వ్యక్తి మాట్లాడినంత మాత్రాన మీరు ఏం బాధపడొద్దని నేను మీకు సంఘీభావం తెలుపుతా ఉన్నాను. ఏదేమైనా కూడా ముఖ్యమంత్రికి పోయే రోజులు అంటే మా మా మహేశ్వర్ రెడ్డి గారు చెప్పిండ్రు డిసెంబర్ అంటుండు, అన్న డిసెంబర్ కాదు, కొద్ది రోజులు నేను దిగిపోయే అవకాశాలు ఉన్నాయి. నువ్వు ఏది చేసినా కూడా ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తాను, నీ హామీలు మర్చిపోవాలని చెప్పి సోషల్ మీడియా వాళ్ళు హామీల గురించి ప్ర ప్రతిదీ అంశం మీద ప్రజలకు తెలియజేస్తారు. అంటే నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అనుకోండి, నాలుగు వందల ఇరవై హామీలు అనుకోండి, అవి నెరవేర్చకపోవడం వల్ల ఫ్రస్ట్రేషన్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఏదేమైనా కూడా మీరు ప్రజల కోసం నిరంతరం పోరాడండి, మేమందరం కూడా మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ నాకు మీతో కలిసే అవకాశం, మీకు మద్దతు తెలిపే అవకాశం కల్పించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Thank you, thank you so much అన్న.